హనుమాన్ సినిమా తర్వాత తేజ సజ్జ నటించిన మిరాయ్ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయాన్ని అందుకుంది. 5 రోజుల్లోనే రూ. 100 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. హను మాన్ మూవీతో సూపర్ హిట్ అందుకున్న తేజ సజ్జ మిరాయ్ మూవీతో మరో బ్లాక్బస్టర్ తన ఖాతాలో వేసుకున్నాడు. తేజ ప్రధాన పాత్రలో నటించిన మిరాయ్ మూవీలో మంచు మనోజ్ విలన్గా నటించాడు. రితికా నాయక్ హీరోయిన్గా యాక్ట్ చేయగా కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించాడు. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన ఈ మూవీకి హరి గౌర సంగీతం అందించాడు. సెప్టెంబర్ 12న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ 5 రోజుల్లోనే సెంచరీ కొట్టేసింది. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. మిరాయ్ ₹100 కోట్లు కొల్లగొట్టిందంటూ పోస్టర్ రిలీజ్ చేసింది. చదవండి, దయచేసి ఎక్కడికీ వెళ్ళొద్దు బ్రదర్. మహేష్ బాబు రిక్వెస్ట్. మొత్తం మీద మిరాయ్ సినిమా అనూహ్యమైన విజయాన్ని సాధించింది. రూ. 100 కోట్లను దాటిన ఈ సినిమా Telugu Cinema ఇండస్ట్రీకి ఒక మంచి ఉదాహరణ.